ఏంట్రా వస్తున్నావు? కానీ మూలగా ఉన్నావు కదరా, తినేస్తున్నావు. నేను తినేనా?
హాయ్ ఫ్రెండ్స్, చూసారా? కంగ్రాచులేషన్స్. ఇదిగో 4000 ప్లస్, 4000 ప్లస్. ఇంకా 1 అవర్ అయితే 5000 అవుతుందండి. కానీ మేము పండగకి వచ్చాం కదా, ఇదిగోండి అమ్మ మనవాళ్ళు, కూతుర్లు, మనవరాళ్ళు అందరూ మేము అందరూ ఉన్నాం కదా, అందరూ సెలబ్రేట్ చేసుకోవాలని. ఇదిగోండి subscribers కి చాలా ధన్యవాదాలండి. అసలు అనుకోకుండా 1 డేలో మాకు ఇలా 5000 subscribers రావటం చాలా గ్రేట్. అమ్మకి మంచి మంచి కమెంట్స్, మంచి మంచి ఈ పెడుతున్నారు. ఇంకా అమ్మ దగ్గర చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మీరు అడగండి. అమ్మ చక్క మంచి మంచి వీడియోలు చేస్తుంది. అమ్మ కంగ్రాట్స్, కంగ్రాట్స్, మాకు చాలా హ్యాపీగా ఉంది. నువ్వు చేసిన కృషికి ఫలితం దక్కింది. మీకు
కంగ్రాట్స్ అమ్మమ్మ.
చాలా మా అందరికి చాలా హ్యాపీగా ఉంది. ఈ వయసులో ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అనుకుంటాం కాదు, మనలాంటి వాళ్ళ గురించి అమ్మ మనకి చిట్కాల రూపంలో ఎన్నెన్నో మనకి తెలియనివి తెలుపుతూ చాలా బాగా చేస్తున్నారు. ఇలాగే ఇంకా మీరందరూ సబ్స్క్రైబ్స్ చేయండి ఆవిడికి. ఇంకా ఇంకా 1000, 10,000 అంటే మిలియన్ మాకు subscribers రావాలి.
రావాలి.
ఏమంటారు? అమ్మ మాట్లాడుతుంది ఇప్పుడు.
మీరు
Okay, thank you.
ఇప్పుడు మేమందరము చిన్న తిరుపతి వెళ్ళామన్నమాట. దర్శనం అదంతా కూడా మాకు చాలా బాగా అయింది.
అయింది.
ఆ వెంకటేశ్వర స్వామి దయ కూడా మా అందరి దగ్గర ఉంది. చూసారు కదా, అందరూ చక్కగా గోవిందనామాలు పెట్టుకుని వచ్చాము. ఇప్పుడు అమ్మ మాట్లాడతారు, మనం కేక్ కటింగ్ చేద్దాము, అమ్మ కూడా మాట్లాడతారు.
celebration కూడా అందరూ కూడా
నాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు నేను అనుకోలేదు ఇలాగా ఎన్ని, నాకు చాలా సర్ప్రైజ్ కింద ఉంది. అసలు నాకు ఎన్ని కామెంట్స్ వస్తున్నాయి చక్కగా, ఇంతమంది నాకు నా ఫ్యామిలీ లాగా భలే చక్కగా కామెంట్లు పెడుతున్నారండి. అమ్మ అమ్మ నేను చెప్పలేనంత ఆనందంగా ఉంది నాకు. మా అంతా ఇక నా వాళ్ళేనండి, నా కుటుంబం, యూట్యూబ్ నా కుటుంబం తెలుసండి. అంత ఎంకరేజ్ చేశారు చాలామంది, సబ్స్క్రైబర్లు కూడా బాగా చేశారు. నాకు ఇంకా ఇంకా మీరు చక్కగా అలాగే చేస్తూ ఉండండి, కామెంట్లు పెడతానే ఉండండి. నేను మీకు తెలియని కూడా చక్కగా చెప్తాను, నన్ను అడగండి, దానికి సమాధానం నేను రిప్లై చేస్తాను చక్కగా. ఓకే, చాలా నాకు ఎంత ఆనందంగా ఉందంటే అంత ఆనందంగా ఉంది. అసలు ఇలా వస్తాయని నేను అనుకోలేదు.
తెలుసండి. ఇంత త్వరలో అసలు నేను నా కుటుంబం అందరి సహకారం ఉందండి తెలుసండి. ఈయన కూడా అంకుల్ గారు కూడా చేసుకో, నీకేం పర్వాలేదు, చక్కగా చేసుకో, చక్కగా ఇంటికాడ ఇదిగా ఉంటుంది కదా, చాలా ఈజీగా చక్కగా చేసుకో అని ఎంకరేజ్ ఇచ్చాను చాలామంది. నా కూతురు సహకారం కూడా బోల్డ్ ఉంది, నా మనవరాలు ఇదిగో వీళ్ళందరూ సహకారం నాకు ఇవ్వబట్టే నేను ఇలా వచ్చాను ఎదరికి తెలుసండి. లేకపోతే కొంచెం నాకు ఎంత ధైర్యం ఉండదు కదా, వీళ్ళందరూ నాకు ధైర్యాన్ని ఇచ్చారు ఇలా ఇలా అనేసి. దాని మూలంగా నేను ఎదరికి వెళ్ళాను. మీ అందరూ కూడా నాకు ఒక కుటుంబంలాగా యూట్యూబ్ చక్కగా సాయం చేసింది
అందరికీ మా ధన్యవాదాలు.
తెలుసండి. Thanks అందరికీ, thanks అండి తెలుసండి, అందరికీ చాలా thanks.
మా నానమ్మకి కామెంట్లు పెట్టండి.
అది
Thanks మా నానమ్మకి సబ్స్క్రైబ్లు చేస్తున్నందుకు. ఇంకా సబ్స్క్రైబ్లు చేయండి. మా నానమ్మకి సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ thanks. ఎందుకంటే ఈ వయసులో ఇంత కష్టపడుతుంది అంతా మీకోసమే. సో కంటెంట్ కూడా ఇలానే వస్తూనే ఉంటుంది, మీ సపోర్ట్ కూడా ఇలానే ఉండాలి. I hope ఇంకా పెరుగుతూ పెరుగుతూ 1 lakh 1 million కూడా రావాలి. ఇది మా అందరు ఇచ్చిన సపోర్టు ధైర్యంతో అమ్మమ్మ ఇలా ఇంతవరకు అలా వచ్చింది. We are so happy. So ఇంకా ఇంకా మంచి కంటెంట్తో వస్తుంది. సో కైండ్లీ అందరూ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఇంకా మంచి కామెంట్లు పెట్టి అందరు హ్యాపీగా ఉండండి. ఆమె మంచి కంటెంట్తో మీకు అందరికీ అలా చూపిస్తూ ఉంటుంది.
అసలు మీ అందరికీ నేను భలే చాలా భలే నేను మీ అందరికీ మీ వాళ్ళని మీ కుటుంబ సభ్యులను కూడా గుర్తు చేస్తున్నాను. నేను వేసే మీ ముగ్గులే అవనండి ఏవేయండి, మీకు అందరినీ నేను గుర్తు చేస్తున్నాను. మీరు అలా అడిగినందుకు అసలు నేను ఎంత ఆనందపడుతున్నానంటే అంత ఆనందపడుతున్నా. ఎందుకంటే మా నాన్నమ్మ ఇలా వేసేదండి, మా అమ్మమ్మ గుర్తుకొస్తుందండి అనేసి బోల్డ్ బోల్డ్ కామెంట్లు చాలా చాలా మా పెద్దమ్మకు ఇలా వేస్తున్నారండి అని. అసలు నాకు మీ కుటుంబ సభ్యులు గుర్తు చేస్తున్నాను నా యూట్యూబ్ నేను వేసిన దాన్ని బట్టి భలే చాలా బాగుందండి. నాకు ఇంకా మీరు ఎంకరేజ్ ఇలాగే చేయండి, చేస్తే ఇంకా ఇంకా మీకు మంచి మంచి తెలియపరుస్తాను. నా కామెంట్లు పెట్టి కనుక్కోండి మీరు. మీరు కూడా నా బిడ్డలండి, నా బిడ్డలు నా మనవరాళ్ళు అందరికీ చాలా thanks. అదండి.
బాయ్.
హాయ్.
వచ్చిందమ్మా అను.
అసలైన కారణం ఎవరు అనుకుంటున్నారు? ఇదిగోండి మా మనవరాలు తెలుసా, అమ్మమ్మ నీ వంటలో చాలా బాగుంటాయి టేస్ట్ అనేసి నన్ను దింపింది కూడా ఈ నా మనవరాలేనండి. నువ్వు చెయ్యి, నీకు బాగా ఇదవుద్ది, నువ్వు బాగా మాట్లాడతావు అమ్మమ్మ, చక్కగా నీ మాట తీరు ఏంటి చక్కగా బాగుంటుంది నీ గొంతుకి, నువ్వు మాట్లాడు, నువ్వు పెట్టుకో యూట్యూబ్ అని నాకు ధైర్యాన్ని ఇచ్చింది నా మనవరాలే. ఓకే ఏంది, నాకు అసలు ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను అంత.
కంగ్రాచులేషన్స్, మొత్తానికి సాధించావు. నేనే చెప్పాను, ఎందుకంటే మా అమ్మమ్మ ఏంటంటే బోలన్నీ వంటకాలు చేస్తుంది, బోలన్నీ టిప్స్ చెప్తుంది. నేను కాలేజ్లో ఉన్నప్పుడు స్వీటీ ఇలా ఉండాలి, స్వీటీ ఇదిగో ఎంజాయ్ చేయాలి, చదువుకోవాలి, ప్లస్ ఇదిగో హెల్దీ ఫుడ్ తినాలి, ప్లస్ ఇదిగో జంక్ ఫుడ్ తినచ్చు కానీ హెల్దీ ఫుడ్ తినాలి, ఇలా తినాలి టేస్టీగా, ఎలా ఏంటి హెల్దీ ఫుడ్ని టేస్టీగా ఎలా తింటారో అది మా అమ్మమ్మ చేస్తుంది. అందుకే నేను మా అమ్మమ్మతో చెప్తాను యూట్యూబ్లో చేయి. ఇంకా మా అమ్మమ్మ బోల్డ్ చేస్తుంది. నేను అనుకున్నాను ఎందుకు అమ్మమ్మ ఇంత అంటే ఇంట్లో ఖాళీగా ఎందుకు ఉంటాం, ఇలా ఒక వీడియో చేసింది అనుకో అమ్మమ్మకు కూడా మీ అందరికీ తెలుస్తుంది, అంటే ఈజీగా ఎలా చేయాలి, ఇంకా ఊర్లో అసలు ఎలా ఉంటుంది, ఇవన్నీ మీకు తెలుస్తుందని. I'm so happy.
అసలు
అంటే అమ్మమ్మకి ఇంత అంటే నాకు తెలుసు అమ్మమ్మది అవుతుందని నాకు తెలుసు, నేను ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నాను. మీరు చాలా సపోర్ట్ చేశారు. Thank you so much subscribers and thank you so much guys. I'm so proud of you అమ్మమ్మ. మా అమ్మ కూల్, మీరు ఏదైనా అడగచ్చు మా అమ్మమ్మతో, ఏదైనా చక్కగా చెప్తుంది. She very nice and she very kind hearted. So please మీరు ఏది అడిగినా చెప్తుంది, చక్కగా చెప్తుంది. సో మీరు అడగండి, ఏదైనా కొత్తది మీకు ఇది తెలియట్లేదు, ఇది ఎలా చేయాలంటే మీరు అడగండి. మా అమ్మమ్మ చక్కగా వీడియో చేసి మీకు ప్రెజెంట్ చేస్తుంది వీడియోలో. సో ఏదైనా డౌట్ ఉంటే అడగండి. Okay, thank you so much guys. Thank
అమ్మ సాధించిన దానికి
congratulations.
Congratulations నానమ్మ.
Okay okay okay.
ఇంకా అమ్మమ్మ ఇంకా సాధించాలి, 10 మిలియన్స్ రావాలి. Thank you so much. మీ అందరికీ ఈ కేక్.
నాకు బాగా సబ్స్క్రైబర్లు వచ్చినాయండి. మీ అందరి సహకారం బాగా ఉంది. ఎందుకంటే నా కుటుంబం యూట్యూబ్ నా కుటుంబం అండి. ఇగోండి
ఫస్ట్ మొత్తం
చాలా కంగ్రాచులేషన్. ఎందుకంటే కామెంట్లు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు మీరు. ఇది ఇలాగా అది అలాగా, వాళ్ళు గుర్తు చేశారు వీళ్ళని గుర్తు చేశారు అనేసి మీరు కామెంట్లు పెడుతుంటే నాకు ఎంత ఆనందంగా ఉందో. మీ కుటుంబంలో నేను ఒక సభ్యురాలి కింద చక్కగా అన్నీ వివరించి మీరు అడుగుతున్నారు తెలుసండి.
కెమెరా.
ఇదిగోండి చూసారా, యూట్యూబ్ ఒక నా కుటుంబం, నా ఫ్యామిలీ. ఎందుకంటే నాకు మీ అందరికీ నేను మీ ఫ్యామిలీ అందరినీ గుర్తు చేస్తున్నాను. మీ పెద్దమ్మల్ని, నానమ్మల్ని, అమ్మమ్మల్ని అందరినీ నేను గుర్తు చేస్తున్నాను. ఇదిగో ఫస్ట్ మీకే పెడుతున్నాను కేకు, తెలుసండి. మీ అందరికీ నేను కేక్ పెడుతున్నాను, తర్వాతే నేను అంకుల్ గారికి తినిపిస్తాను. ఓకే, కేకు మీ అందరికి పెట్టిన తర్వాతే నేను అంకుల్కి పెడతాను. ఓకే, మీరే నా కుటుంబం.
అంకుల్ గారు మీకు పెట్టేస్తున్నారు ముందే.
ఎంత ప్రేమ.
మీరు చూసారుగా, మీరే నా కుటుంబం.
యూట్యూబ్లో వచ్చేస్తాను కూడా,
అదండి.
యూట్యూబ్లో వచ్చేస్తాను కూడా.
తాతకి ఛాన్స్ దొరకదని ముందే రాసేస్తుంది. ఎప్పుడు ఛాన్స్ రాదు కదా.
అవ్వా.
విన్నావా మరి ఎప్పుడు ఛాన్స్ రాదు కదా అని.
అసలు చాలా ఆనందంగా ఉందండి. నాకు బాగా ఎంకరేజ్ చేస్తూ ఉండండి ఇలాగే. అసలు నాకే ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి నాకు ఇన్ని సబ్స్క్రైబర్లు వచ్చినాయి, నాకు తరపున ఇంతమంది ఉన్నారా, నా కుటుంబం, నాకు ఫ్యామిలీ
అంటే సీఎం కదా నాకు కూడాను.
అనేసి నేను చాలా.
కంగ్రాచులేషన్.
Okay okay
congratulations అమ్మమ్మ.
అమ్మమ్మకి తినిపించండి అందరూ. అందరూ అమ్మమ్మకి తినిపించండి.
ఎక్కువ ఎక్కువ.
ఎక్కువ అమ్మమ్మ తినలేదు అది. కంగ్రాచులేషన్స్ అమ్మమ్మ, మిలియన్స్ రావాలి.
ఓకే ఓకే. అది నాకు ఉన్నారు కదా యూట్యూబ్ ఫ్యామిలీ ఉన్నారు.
కంగ్రాచులేషన్స్ నానమ్మ.
ఇటు ఇవ్వరా, నాకు కూడా ఇవ్వరా.
బర్ర చేసి తినిపించినాను.
కంగ్రాచులేషన్స్ నానమ్మ.
Thank you very much. Thank you, thank you.
అమ్మ కంగ్రాట్స్. ఇంకా ఇంకా నీకు 10,000 ఇంకా ఏంటి సిల్వర్ బటన్ ఫ్లేవర్లు అవన్నీ రావాలి.
ప్లే బటన్.
ఇలాగే బాగా చేస్తూ ఉండు. అందరూ ఎంతో చక్కగా ఎంకరేజ్ చేస్తున్నారు.
అవునవును.
అసలు నాకే ఆశ్చర్యం వేస్తుంది బాబోయ్, ఏంటి నాకు ఇంతమంది
చూస్తున్నారు కదా, అమ్మ చాలా హ్యాపీ అవుతుంది, మిమ్మల్ని తన కుటుంబం అనుకుంటుంది మాట.
అనుకుంటున్నా, ఇంతమంది నేను మీ వాళ్ళని కూడా మీ కుటుంబ సభ్యులను కూడా నేను గుర్తు చేస్తున్నానంటే అసలు నాకు ఎంత సంతోషం వేసిందనమ్మా. ఏంటి మీరు కూడా వాళ్ళని తలుసుకుంటున్నారు ఈ రకంగా.
Thank you, thank you అండి, Thank you. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
Bye.
Bye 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 bye.